జిల్లా పెదవేగి మండలం పెదవేగిలోని సాంఘిక సంక్షేమ బాలుర గురుకుల పాఠశాలను శనివారం ఉదయం దెందులూరు MLA చింతమనేని ప్రభాకర్ ఆకస్మికంగా సందర్శించారు. ఈ సందర్భంగా పాఠశాలకు విచ్చేసిన MLA చింతమనేని ప్రభాకర్కు స్థానిక నాయకులు, గురుకుల పాఠశాల సిబ్బంది మర్యాదపూర్వకంగా స్వాగతం పలికారు. అనంతరం MLA చింతమనేని ప్రభాకర్ గురుకుల పాఠశాల ఆవరణలోని పరిసరాలను స్వయంగా పరిశీలించారు. పాఠశాల ఆవరణలో పారిశుధ్య నిర్వహణ సరిగా లేకపోవడం, తలుపులు లేని అధ్వాన స్థితిలో ఉన్న విద్యార్థుల స్నానాల గదులను చూసి పాఠశాల నిర్వాహకులపై ఆయన అసంతృప్తి వ్యక్తం చేశారు. అనంతరం పాఠశాలలోని వంటగదిలో పరిశీలించిన చింతమనేని ప్రభాకర్ నాణ్యత లేని కూరగాయలను, సరుకులను గుర్తించారు. మార్కెట్లో తినడానికి పనికిరావంటూ పడేసే కూరగాయలను తీసుకువచ్చి కాంట్రాక్టర్లు గురుకుల పాఠశాలలో విద్యార్థులకు పంపిస్తుంటే వాటిని వండి పెట్టడం ఎంతవరకు సమంజసమని అధికారులను, సిబ్బందిని చింతమనేని ప్రశ్నించారు. ప్రభుత్వ వసతి గృహాల్లోని విద్యార్థులను తమ కుటుంబంలోని పిల్లలుగా భావించి వారికి అన్ని విధాలా తోడ్పాటు అందించినప్పుడే అధికారులు తమ విధులకు న్యాయం చేసినట్లు అవుతుందని ఆయన సూచించారు. అనంతరం 10వ తరగతి విద్యార్థులతో చింతమనేని ముఖాముఖి నిర్వహించి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. తాను MLAగా ఉండగా గతంలో ఇదే గురుకుల పాఠశాలకు అదనపు సెక్షన్లు పెంచుకోవడానికి అనుమతులు తీసుకువచ్చినా కూడా గత వైసీపీ పాలకుల పాపం వల్ల ఆ అభివృద్ధి పనులు నిలిచిపోయాయని, త్వరలోనే అదనపు తరగతి గదుల నిర్మాణాలతో పాటు నియోజకవర్గంలో అదనపు పాఠశాల ఏర్పాటుకు కూడా చర్యలు చేపడుతున్నట్లు దెందులూరు MLA చింతమనేని ప్రభాకర్ తెలిపారు. ఈ కార్యక్రమంలో AP EIDC DE Koteswararao, DCON Bharathi, principal M Venkateswararao, TDP మండల ప్రెసిడెంట్ బొప్పన సుధాకర్, గ్రామ సర్పంచ్ మేకా కనకరాజు, నాయకులు తాతా సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
ఇలాంటి ఇన్స్పెక్షన్ లేకుండా, మీ పర్యవేక్షణ లేకుండా ఈ రకమైనటువంటి పద్ధతుల్లో మీరు నడిపేటట్టయితే కనుక సర్దుకోవచ్చు మీరు కూడా. ఇంకా బెండకాయలు ఏంటి, ఆనపకాయ ఏంటి, కూరగాయలు
కూరగాయలు ఇంకా రాలేదు సార్. లాస్ట్ వీక్ వచ్చిందే మేము పడుతున్నాం సార్.
వాటర్ ప్లాంట్ మామూలుగా ఇంటర్వెల్ టైంలో, ఆ టైంలో మళ్ళీ మంచినీళ్ళు వెళ్తారు కదా. మరి ఎవరైతే SC STలకు సంబంధించినటువంటి పేద వర్గాలకు సంబంధించినటువంటి పిల్లలు ఉన్నారో, ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ, వాళ్ళని చదివించాలి. చదువుతోనే వాళ్ళ యొక్క అభివృద్ధి సాధ్యపడుతుంది అనేటువంటి విషయాన్ని గట్టిగా నమ్మినటువంటి వ్యక్తి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు. ఆయన పెట్టినటువంటి ఈ గురుకులాలే ఈనాడు నడుస్తూ ఉన్నాయి. దీంట్లో సీట్ల కోసం అనేక మంది మరి చాలా ఇబ్బంది పడి వాళ్ళ పిల్లల్ని చదివిద్దాం, ప్రయోజకులు చేద్దామని కలలు కంటా ఉన్నారు. ఇక్కడ ఉన్నటువంటి ప్రిన్సిపల్ వారు కానీ, DCO గారు కానీ, స్టాఫ్ కానీ సిబ్బంది కానీ మీరు ప్రత్యేకంగా దృష్టి పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. ఎక్కడ పాలల్లో ఒక్క చుక్క నీళ్లు కలవకూడదు. నాణ్యమైనటువంటి కూరగాయలను వాడాలి, నాణ్యమైనటువంటి వాళ్ళకి చికెన్ పెట్టాలి, గుడ్డు పెట్టాలి, ఫ్రూట్ పెట్టాలి. మెనూలో ఏమాత్రం రాజీ పడినా మరి మా సర్పంచ్ గారు ఎప్పుడైనా విజిట్ చేస్తాడు. జాగ్రత్తగా పిల్లల్ని తీర్చిదిద్దుతారని మనస్ఫూర్తిగా ఆశిస్తూ మీ అందరి దగ్గర సెలవు.